తూర్పుగోదావరి జిల్లా కూర్మాపురంలో పట్టుబడ్డ మగ పెద్ద పులిని అడవుల్లో వదిలిపెట్టారు. ఒకరోజు ఇక్కడ, మరుసటి రోజు అక్కడ, ఒకటి రెండు కాదు ఏకంగా ఆరు రోజుల పాటు ఎవరికీ చిక్కకుండా టెన్షన్ పెట్టిన పెద్ద పులిని ఆపరేషన్ జాక్ తోటి బంధించారు. వారం రోజుల అబ్జర్వేషన్ తర్వాత ఇప్పుడు పాపికొండల అడవుల్లో దాన్ని వదిలిపెట్టారు. మానిటరింగ్ అండ్ ట్రాన్స్లొకేషన్ కమిటీ రెండుసార్లు సమావేశమై పులి ఆరోగ్యంగా ఉందని నిర్ధారించిన తర్వాతే విడుదల చేశారు అటవీశాఖ అధికారులు. అడవిలో వదిలేస్తూ పెద్ద పులికి రేడియో కాలర్ అమర్చారు అధికారులు. ఈ రేడియో కాలర్ ద్వారా పులి కదలికలపై నిరంతరం పర్యవేక్షించవచ్చు. ఎన్టీసీఏ గైడ్లైన్స్ ప్రకారం అన్ని జాగ్రత్తలు తీసుకున్నామని చెప్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా వాసుల్ని ఆరు రోజుల పాటు వణికించిన పెద్ద పులిని ఈ నెల ఆరున కూర్మాపురంలో అటవీశాఖ అధికారులు బంధించారు. అక్కడి నుంచి విశాఖకు తరలించారు అధికారులు. వారం రోజుల అబ్జర్వేషన్ తర్వాత పాపికొండల అడవుల్లో వదిలేశారు.